దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు అందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విని బలపరచబడదాం. జెకర్యా గ్రంథము 8వ అధ్యాయం 13వ వచనం. యూదా వారలారా, ఇజ్రాయేల్ వారలారా, మీరు అన్యజనులలో ఎలాగూ శాపాస్పదమై ఉంటిరో అలాగే మీరు ఆశీర్వాస్పదమగునట్లు నేను మిమ్మల్ని రక్షించును, భయపడక ధైర్యం తెచ్చుకొనుడి. దేవునికి సమస్తమేమి కలుగును గాక. ఇంత గొప్ప వాగ్దానము నేను నా జీవితంలో, అందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తెలియపరుస్తున్న గొప్ప విషయం ఏంటంటే, మీరు ఒకప్పుడు అన్యులుగా ఉన్నప్పుడు, అనగా అన్యుడు అంటే అనే పదానికి అర్థం ఏంటంటే, నన్ను ఎరగక ఉన్నప్పుడు, నేను తెలియక ఉన్నప్పుడు, పరాయి వ్యక్తిగా ఉన్నప్పుడు అని అర్థం. సో దేవుని నమ్మక ఉన్నప్పుడు ఏముంటుందంటే శాపము అనేది మనం వెంటాడుతూ ఉంటుంది. అదే దేవుని నమ్మిన తర్వాతకి ఏమవుతుందంటే మనం ఆశీర్వాదం పొందుకునే విధంగా ఉండబోతున్నాం, ఉంటాము. నువ్వు ఆశీర్వాస్పదమగునట్లు నేను మిమ్మును రక్షింతును. స్తోత్రం కలుగును గాక. ఇక ఒకప్పటి శాపము మన మీద ఏలుబడి చేయదండి. ఒకప్పుడు శాపం మన మీద ఉండదు. ఇక చాలామంది ఇదే భయపడతా ఉంటారు, నేను ఇంకా అప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు అలాగే ఉన్నాను, శాపం నన్ను వెంటాడుతుంది అనుకుంటా ఉంటారు. కానీ దేవుని నమ్మిన తర్వాతకి శాపం అనేది కొట్టివేయబడుతుంది. ఆశీర్వాదం అనేది మన చుట్టూ ఎల్లప్పుడూ ఉంటా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆశీర్వాదం నాకు నేను ఆశించబడట్లేదు అనుకుంటా ఉంటాం, కానీ అది కరెక్ట్ కాదు. గొప్ప ఆశీర్వాదం ఏంటంటే దేవుని దాన్ని నమ్ముకొని ఉండటమే గొప్ప ఆశీర్వాదం. సో కనుక ప్రియాతిప్రియటువంటి దేవుని బిడ్డలారా, దేవుని కుమారుల కుమార్తె, ఈరోజు దేవుడు ఇస్తున్న మాట, ఓ యూదా ఇజ్రాయేల్ వారలారా, నేను మిమ్మల్ని రక్షింతును, భయపడక ధైర్యం తెచ్చుకొని. చాలామందికి ప్రతి విషయంలో భయం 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 వెంటాడుతూ ఉంటుంది. నిజమే అండి. దేవుడు చెప్తాను ఈరోజు, భయపడక మీరు ధైర్యం తెచ్చుకోనండి. ఎందుకు ధైర్యం తెచ్చుకోవాలి? ఎందుకు ధైర్యం తెచ్చుకోవాలి? ధైర్యం తెచ్చుకుంటే ఏమవుతుందంటే మనము సంతోషంగా ఉండగలుగుతాం. ఈరోజు ధైర్యం లేకపోయేసరికి విచారంతో, దిగుళ్ళతో, కన్నీళ్ళతో, అనారోగ్యాలతో చాలా రకాల సమస్యలు మనం కొని తీసుకుంటూ ఉంటాం. సో ఈ భయము, ఈ పిరికితనము అన్నింటినీ వదిలేద్దాం. ఎందుకంటే దేవుని నమ్మి ఉన్నాము. ఎందుకంటే దేవుని నమ్మకం మునుపు అంటే అన్యుడిగా ఉన్నప్పుడు అంటే శాపం వెంటాడుతుందని భావించవచ్చు. కానీ దేవుని నమ్మి ఉన్నావు, ప్రార్థన చేస్తున్నావు, మందిరానికి వస్తున్నావు, దేవుని సహవాసం, దేవుని పిల్లలతో సహవాసం కలిగి ఉంటున్నావు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు దేవుని నమ్మిన తదుపరి కూడా ఇక నాకు శాపం ఉన్నది, నా మీద ఏదో ఉన్నది అని భయపడుతూ ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఓ ఇజ్రాయేల్ యూదా వాళ్ళరా అని దేవుడు చెప్తున్నాడు. మనము దేవుని నమ్మిన తర్వాతకి ఆత్మీయ ఇజ్రాయేల్గా, ఆత్మీయ యూదులుగా మార్చబడి ఉన్నాం. హల్లెలూయా. ఈ గొప్ప విషయాన్ని నువ్వు గమనించగలగాలి.
దేవుని బిడ్డలంగా మనం కలిగి ఉండాల్సిందంటే దేవుని వాక్యాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి మనము ధైర్యం తెచ్చుకొని జీవించడమే. నిజమే అండి. అధైర్యపరచబడకూడదు, పిరికితనంతో ఉండకూడదు. దేవుడికి వాళ్ళంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను నమ్మి నేను ఉన్నాక కూడా నీవు నమ్ముకున్న తర్వాత కూడా నువ్వు ఇంకా భయపడితే ఏం లాభము? సో భయపడకు నా కుమారుడా, కుమార్తెని దేవుడు ఈరోజు నేను హెచ్చరిస్తా ఉన్నాడు, గద్దిస్తా ఉన్నాడు, ఖండిస్తా ఉన్నాడు. భయం అనేది మనలో ఉండకూడదు. ఎందుకంటే గొప్ప దేవుడు అయిన యేసుక్రీస్తు ప్రభు మనతోటి, మన చుట్టూ, మనలో ఉన్నాడు కనుక మనము ప్రతి విషయమందు ధైర్యంగా ఉండగలగాలి. అందుకే చెప్తున్నాను, ధైర్యం తెచ్చుకొనుడి, ధైర్యం తెచ్చుకోండి. ధైర్యము ఒక వస్తువు ఎక్కడన్నా మనం పెట్టామనుకోండి, అక్కడికి వెళ్ళి మనం తెచ్చుకుంటేనే అది మన దగ్గర ఉంటుంది. అదేవిధంగా దేవుడు చెప్తున్నాడు ధైర్యం తెచ్చుకోండి. ధైర్యం ఎక్కడ దొరుకుతుంది? దేవుని సన్నిధిలో దొరుకుతుంది. దేవుని ప్రార్థన చేస్తే, నువ్వు వాక్యం చదువుతుంటే దొరుకుతుంది. కనుక నువ్వు తెచ్చుకో, వచ్చి దేవుని సన్నిధికి వచ్చి ధైర్యం తెచ్చుకో. దేవుని సన్నిధికి నువ్వు రాకుండా, దేవుని మందిరానికి రాకుండా ఎలా నువ్వు ధైర్యపరచబడతావు? ఏ విధంగా నీలో భయం తొలగిపోతుంది? సో ఈరోజు నిన్ను హెచ్చరిస్తూ గద్దిస్తా ఉన్నాడు. ఈరోజు నువ్వు కష్టంలో ఉన్నావు కావచ్చు, కన్నీళ్ళలో ఉన్నావు, అవును నిజమే, నీకు సమస్య ఉన్నది. ఈ సమస్య పోవాలంటే ఏం చేయాలి? ధైర్యం తెచ్చుకోవాలి, ధైర్యంగా ఉండాలి. దేవుని వాక్యం చెప్తుంది, ధైర్యం తెచ్చుకుని నేను మిమ్మల్ని రక్షింతును. భయపడకుండా ధైర్యం తెచ్చుకుంటేనే నీకు రక్షణ కలుగుతుంది. రక్షణ ఎలా వస్తుంది? రక్షణ రక్షించబడాలి, ఆశించబడాలి, ఆరోగ్యం పొందుకోవాలి, మేలు పొందుకోవాలి, సమాధానపరచబడాలి. ఎలా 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 అంటే ఒకటే ఒకటి ఏంటంటే ధైర్యం, భయపడకూడదు. ఈ విషయం మనం గమనించినట్లయితే మనం సంతోషంగా ఉండగలుగుతాము, దైవిక దీవెన ఆశీర్వాదం పొందగలుగుతాం. కనుక ఇంత గొప్ప వాగ్దానాన్ని దేవుడు మన సొంతం చేయనట్లుగా నమ్మి విశ్వాసంతో ప్రార్థించుదాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్న సహాయం దయచేయండి. ఇదిగో నైనా నీ వాక్యం ద్వారా మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడి మమ్మల్ని తండ్రి బలపరిచించుకుందనం లేదు. నిజమే, మేము భయపడక, ధైర్యం తెచ్చుకోక, ధైర్యం లేక పిరికితనంతో భయపడుతూ ఉన్నాం. క్షమించండి, సహాయం దయచేయండి. తద్వారా మేము రక్షించబడలేకపోతున్నాం. ఎప్పుడైతే మేము భయపడక ధైర్యం తెచ్చుకుని ఉండగలుగుతామో అప్పుడు మేము మా ప్రతి విషయంలో రక్షించబడతామని నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తాం తండ్రి. ఈ వాక్యం మాటలు నిజంగా ప్రభుత్వం ఎక్కడెక్కడి నుంచి ఏ బిడ్డ అయితే వింటున్నారో వారి వారి జీవితాల్లో నీ కార్యం జరిగింపచేయం, వేడుకు రక్షించి వేడుకుంటున్న వారి కష్టం నుంచి విడుదల దయచేయండి, కన్నీళ్ళ నుంచి విడుదల దయచేయండి. సంతోషం, సమాధానం, నెమ్మది, ఆశీర్వాదం, ఆరోగ్యాలు, ఓ దేవా ఐశ్వర్యములు, ప్రతి విషయంలో ఘనత, సమాధానం, సంతోషం దయచేసి మహిమ పొందు సహాయం దయచేసి మమ్మల్ని తగ్గించుకుని మీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసు శ్రేష్టములో కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటూ అడిగి వేడుకుని పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.